ప్రింట్స్ వారు స్పెషల్ ఎగ్జిబిషన్స్ తోటి నెల్లూరు, తిరుపతి, హైదరాబాద్లలో మీ ముందుకొస్తున్నారు. ఈ స్పెషల్ ఎగ్జిబిషన్లో Pure హ్యాండ్ లూమ్ టస్సర్ నుంచి అన్ని రకాల డిజైనర్ శారీస్ అందుబాటులో ఉంటాయి. తిరుపతిలో మే 18, 19 తేదీలు Fortune Kensas, bus station road, opposite APSRTC. May 21, 22 తేదీలలో నెల్లూరులో టౌన్ హాల్, పొగగుట్ట. మే 25, 26 తేదీలలో హైదరాబాదులో Labels the popup space, Banjara Hills road number 1, opposite Taj Krishna. Purnima prints వారి స్పెషల్ ఎగ్జిబిషన్స్ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. పూర్ణిమ ప్రింట్స్, ప్రగతి నగర్, మాదాపూర్. నమస్తే, నేను నాగశ్రీ, nagasree diariesకి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్, పూర్ణిమ గారు మీ అందరికీ పరిచయమే. పూర్ణిమ ప్రింట్స్ నుంచి నేను ఎక్కువగా అన్ని ప్యూర్తో పాటు టస్సర్ అనేది బాగా ఇష్టపడుతూ ఉంటానండి. మీరు కట్టుకున్నది టస్సరే.
టెసర్ శారీ.
నేను మామూలుగా అయితే మేడం నాకు వేరే శారీస్, కొత్త శారీస్ వచ్చేసాయి, హ్యాండ్లూమ్ మీరు రండి అంటే నేను కూడా వచ్చాను. కానీ మేడం టసర్ శారీ చూసిన తర్వాత ఇవే చేయాలనిపించిందండి. ఎందుకంటే చాలా కలెక్షన్ చూసారా రెడీగా ఉంది. ఇవన్నీ కూడా వాళ్ళ స్పెషల్ ఎగ్జిబిషన్స్ కోసం రెడీ చేసి ఉంచారు, మన షూటింగ్ కోసం కాదు. కానీ ఎగ్జిబిషన్ కంటే ముందే మీ అందరికీ కూడా చూపించేయాలనిపించిందండి. సో ఈ శారీస్ అన్ని కూడా షూట్ చేయబోతున్నాను. మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నానండి.
ఓకే, టస్సర్ శారీ నేను అడగగానే ఒప్పుకున్నారు మీరు. పాపం ఇవన్నీ పార్సిల్ వెళ్ళిపోతున్నట్టున్నాయి మీకు.
పార్సెల్ వెళ్ళిపోతాయి. అది కాక టెసర్స్‌లో చాలా వెరైటీ కలెక్షన్ ఉంది ఇప్పుడైతే. చూద్దాం ఒకసారి అన్నీ కూడా.
అది బెటర్ కదా, ఎందుకంటే ఇప్పుడు మరి స్కూల్స్ ఓపెన్ అవుతాయి, టీచర్స్కి లెక్చరర్స్కి అలాంటి వాళ్ళకి పనిచేస్తాయి.
ఆ! స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి.
నెక్స్ట్ ఎంప్లాయీస్కి మరి వర్షాకాలం చాలా బాగుంటాయండి, తొందరగా ఆరిపోతాయి. ఇక టస్సర్లో ఎలా కావాలంటే అలా కట్టుకోవచ్చు అనుకోండి. కిట్టి పార్టీస్ ఒకటని కాదు, మనకి సందర్భం చాలా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటే ఇలా డిగ్నిఫైడ్ లుక్ ఇస్తాయి.
ఒకటి కాదండి.
మరి చీరలు చూసేద్దాం రండి. టస్సర్ శారీస్ మీరు ఇప్పుడు కాదు కదా, అసలు మామూలుగా మీ శారీ బిజినెస్ అప్పటి నుంచి కూడా చేస్తున్నారు.
అవునండి. ఆ! మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఎప్పుడు పెట్టామో కాటన్ శారీస్ ప్రొడక్షను, అప్పటి నుంచి టెసర్ శారీస్ మన దాంట్లో పిగ్మెంటేషన్ ప్రింటింగ్ చేసేవాళ్ళమండి. పిగ్మెంట్ ప్రింటింగ్ అంటారు. సో, ఈ టెసర్స్ మీద పిగ్మెంట్ ప్రింటింగ్ అంత కనెక్ట్ అవ్వలేదని చెప్పి మనం కలకత్తాలోనే ఆల్రెడీ మా వాళ్ళకి వీడియోలు కూడా చూపించున్నాను. కోల్కతాలోనే మనం ఫ్యాబ్రిక్ ఇచ్చి ప్రింటింగ్ వేయించుకుంటున్నాం. సో
అచ్చా, మీరు ఫ్యాబ్రిక్ ఇచ్చి అక్కడ మీకు నచ్చిన డిజైన్స్ ఇవన్నీ కూడా మీరే ఇస్తారు.
వేయించుకుంటాం. ఈ టెసర్ ఫ్యాబ్రిక్ అనేది ఛత్తీస్గఢ్, భాగల్పూర్ అలాగే కోల్కతా చుట్టుపక్కల కొన్ని విలేజెస్‌లో వైట్ ఫ్యాబ్రిక్ దొరుకుతుంది.
అచ్చా, ఊళ్ళల్లో.
సో, ఇవన్నీ మనం కలెక్ట్ చేసుకొని 1, 2 యూనిట్లు ఇప్పుడు వీళ్ళు బ్లాక్ చేస్తారండి. ఇది ఫర్ ఎగ్జాంపుల్ బ్లాక్ ప్రింటింగ్ చూసారు కదా!
ఆహా, అది.
ఇది బ్లాక్ చేసేవాళ్ళు ఈ డిజిటల్ చేయరు, స్క్రీన్ చేయరు. సో, ఇది వాళ్ళకిచ్చి మనం స్క్రీన్ అట్లా ఎవరైతే ఏది హైలైట్‌గా చేస్తున్నారో వాళ్ళ దగ్గర మనం చేయించుకుంటూ గత 12 సంవత్సరాలుగా చేయించుకుంటూ వస్తున్నామండి.
ఆహాహా. ఎందుకంటే ఇంత స్టోర్ రన్ చేస్తున్నప్పుడు, అలాగే ఇప్పుడు మనకి బంజారా హిల్స్, సారీ మాదాపూర్లో కూడా కొత్త స్టోర్ లాంచ్ చేశారు.
అటువంటప్పుడు ఒక బల్క్గా 500 చీర కావాలి మీకు కదా?
ఉంటుందండి, ఎప్పుడు ఉంటుందండి.
ఎప్పుడు 500?
ఎప్పుడు 500 ఏంటండి, 1000 శారీస్ కూడా ఉంటాయి, 1000 శారీస్ కూడా ఉంటాయి ఎప్పుడు.
1000 శారీస్. అచ్చా, నేను కూడా డే 1 నుంచి ఇప్పటి వరకు కూడా అసలు టస్సరేనండి, ఎక్కువ టస్సరే నేను పూర్ణిమ ప్రింట్స్ నుంచి చూపించింది.
అవును అవును,
అలాగే మన సబ్స్క్రైబర్స్ కూడా టస్సర్ అనేటప్పటికీ పూర్ణిమ ప్రింట్స్కే వస్తూ ఉంటారు.
వచ్చేస్తారు, బాగా వస్తారండి.
ఈ రోజు ఏంటంటే వీళ్ళ ఎగ్జిబిషన్స్ కోసం చాలా స్టాక్ రెడీ అయిపోతూ ఉంటుంది. ఒక చెప్పడం కూడా మర్చాను, ఇది వీళ్ళ గొడవన్ అంటే ఒకసారి గొడవన్ కూడా చూపిద్దామండి. గొడవన్ చూపించచ్చా?
గోడౌన్ చూపిద్దాం, చూపించవచ్చండి.
గొడవన్ అంతా కూడా ఒకసారి చూపిద్దాం రండి. ఇదంతా ఇప్పుడు గొడవన్ అంటే మీరు అంటే అన్ని వెరైటీ శారీస్ అన్ని ఇక్కడ ఉంటాయా ఎలా?
ఇదంతా గోడౌనేనండి. ఫస్ట్ మనకి గ్రౌండ్ ఫ్లోర్లో రూమ్స్ ఉన్నాయండి, అక్కడ ఓపెన్ చేస్తాము. ఈ గూడెంకి వచ్చేస్తాయి మొత్తం.
ఓకే,
ఇక్కడ నుంచి మాదాపూర్కి, పూర్ణిమ కూకట్పల్లికి వెళ్ళిపోతాయి. సో దాని తర్వాత ఇక్కడ మనం ఏంటంటే మొత్తం ఈ గూడెంలో హోల్సేల్ స్టార్ట్ చేస్తున్నామండి.
ఇలా చూపించాను. అచ్చా, ఓ ఇక్కడ పూర్ణిమ ప్రింట్స్లో ఆల్రెడీ మీకు హోల్సేల్ కస్టమర్స్ ఉన్నారు మీకు.
హోల్సేల్ ఇక్కడ పూర్ణిమ ప్రింట్స్ హోల్సేల్ కస్టమర్స్ ఉన్నారు కాబట్టి అందరు అడుగుతున్నారు. ఆల్రెడీ రన్ అయిందండి, చాలా బాగా చాలా బాగా కనెక్ట్ అయ్యి ఉన్నారు హోల్సేల్కి కూడా.
ఓ అంటే ఇప్పుడు ఈ హోల్సేల్ మీరు అన్ని వెరైటీస్ ఇస్తున్నారా, లేకపోతే పర్టికులర్గా ఏమైనా ప్యూర్ అనో లేకపోతే టస్సర్ అని?
ఏం లేదండి, మీకు 700 రూపీస్ నుంచి 10,000 సారీస్ అయినా హోల్సేల్ ఉంటుంది.
ఓహో, అంటే శారీ బిజినెస్ వాళ్ళకి కొత్త కలెక్షన్. ఇప్పుడు మనం పూర్ణిమ ప్రింట్స్లో మనం చూస్తున్న అన్ని కలెక్షన్ దొరుకుతాయండి.
కొత్త కలెక్షన్
అయితే వాళ్ళ స్టోర్లో ఉన్న కలెక్షన్ అని కాదు, హోల్సేల్ వాళ్ళకి ఎప్పుడు సెపరేట్ పెడతారు కదా మీరు, డిజైన్స్ కలర్స్ అన్నీ కూడా సెపరేట్ పెడతారు.
గూడెంలో ఉంటాయండి, సపరేట్గా ఉంటాయి అంతే అండి. డిజైన్స్ కానీ కలర్స్ కానీ
చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా. అంటే మనకు 700 నుంచి స్టార్ట్ అవుతాయండి.
700 నుంచి 10,000 వరకు కూడా హోల్సేల్ పెడుతున్నారు.
ఓ ఇది కూడా బాగుంది, ఆర్గంజా ఎంత బాగుంది కదా, ఎంత బాగుంది.
ప్యూర్ షిమ్మర్ శారీ అండి ఇది, ఫాలింగ్ ఫ్యాబ్రిక్, హ్యాండ్ పెయింట్ బాగా.
ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న శారీ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. చూసారు కదా, ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి కలర్స్ తోటి, చాలా బాగున్నాయి.
సో ఇంకా చాలా వస్తాయండి, చాలా వస్తుంది,
ఇప్పుడు మరి మీ అచ్చా ఇంకా చాలా. ఇప్పుడు ఎవరైనా శారీ బిజినెస్ వాళ్ళు మీకు కొత్త కొత్త డిజైన్స్, నేను ఎక్కువగా వీళ్ళ బ్రాండెడ్ సంబంధించిన స్టోర్స్లో చేస్తూ ఉంటాను కదా, మీరు చూస్తూ ఉంటారు, అరే బాగున్నాయి ఎక్కడ దొరుకుతాయి అని అనుకుంటూ ఉంటారు. సో మీకు ఎవరికైనా హోల్సేల్గా కావాలనుకున్నా కూడా మీరు పూర్ణిమ ప్రింట్స్ వారిని సంప్రదించవచ్చండి. శారీ బిజినెస్ వారికి పర్టికులర్గా ఇక్కడ హోల్సేల్ది ఉంది. సో ఈ గొడవల్లో మీరు చక్కగా కూర్చుని మీకు నచ్చినవన్నీ కూడా మీరు మాట్లాడుకుని మీరు తీసుకోవచ్చు.
పిక్ చేసుకోవచ్చు,
మీరు ఒకసారి పర్చేజ్ చేసుకు వెళ్ళిపోయిన తర్వాత మీరు వాళ్ళతో కాంటాక్ట్లో ఉంటే కొత్త కలెక్షన్ రాగానే ఫొటోస్ పెడుతూ ఉంటారు, మీరు చక్కగా అలా చూసుకుని పర్చేజ్ చేయొచ్చు.
చూసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
అవునవును, ఇవన్నీ కూడా అవేనండి మొత్తం. ఇక మనం టస్సర్ శారీస్, టస్సర్ కూడా మీరు ఏమైనా హోల్సేల్ ఇవ్వగలుగుతారా?
100% అండి, అది మన పుట్టిల్లు లాంటిది కదా. సో టెస్సరు, కాటన్, కోటా, జార్జెట్స్, అలాగే భాగల్పూర్ అందరూ ప్రింటింగ్ని మా ఓన్ అంటాం కదా.
అవునవును. ఓకే.
సో మన దగ్గర మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను, అటు చూస్తున్నారా?
రైట్.
ఇవన్నీ భాగల్పూర్ ఫ్యాబ్రిక్స్ అండి.
సరే. అచ్చా, ఇవన్నీ కూడా భాగల్పూరే వస్తాయి.
భాగల్పూర్ ఫ్యాబ్రిక్స్ చాలా బాగుంటాయి ఇవన్నీ.
ఓకే.
ఇవన్నీ కూడా మన ఓన్ వీవింగ్ అండి.
అచ్చా.
ఇవన్నీ కూడా సెమీ టెసర్ సారీస్ అని మనం గత 3 ఇయర్స్గా ఓన్గా భాగల్పూర్లో ఒకటే వీవర్ దగ్గర డిజైన్స్ ఇస్తూ మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుకుంటున్నాం. అందరికీ తెలిసిన విషయం అది. ఎందుకంటే ఇది మనకి 60%, 50% టెస్సర్ అండ్ కాటన్. ప్రైస్ చూడండి,
అచ్చా, ఇది ఇప్పుడు మామూలు రీటైల్ ప్రైస్.
అసలు క్లాత్ ఇది రీటైల్ ప్రైస్, మళ్ళీ వేరే ప్రైస్ ఉంటుంది.
అచ్చా, హోల్సేల్ వాళ్ళకి మళ్ళీ మీరు వేరే,
హోల్సేల్కి రీటైల్కి కొద్ది.
కానీ బాగుంది. ఎందుకంటే సొంత తయారీ వాళ్ళని కొంచెం ఏంటంటే ఎక్కడెక్కడ మగ్గాలు ఉన్నాయో అక్కడ ముందుగా ఇటువంటి బ్రాండెడ్ స్టోర్స్ అండి. ఓన్ మగ్గాలని చెప్పగానే అన్ని ఊళ్ళ మగ్గాలు ఉంటాయా అలా అనుకోకండి. దానికి కూడా నేను వివరంగా చెప్తాను. ఇప్పుడు కలకత్తాలో కొన్ని మగ్గాలని ఇంతకాలం లీజ్ తీసుకుంటారు, గద్వాల్లో తీసుకుంటారు, వెంకటగిరిలో తీసుకుంటారు, కంచిలో తీసుకుంటారు. వాళ్ళకి ఏంటంటే మెటీరియల్ డిజైన్స్ అన్నీ ఇచ్చి వాళ్ళకి పర్ డే ఎంత పడుతుందో లేదా చీరకి ఎంత పడుతుందో అవన్నీ ఇచ్చి తయారు చేయిస్తారు. అంచేత వీళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్నంతకాలం ఆ మగ్గాలు వీళ్ళ కిందే లెక్క. అలా తయారు చేయించిన శారీస్ అండి. ఇప్పుడు టస్సరైనా కావచ్చు, మరి ఇంకా వేరే వేరే శారీస్ ఏదైనా కూడా కావచ్చు. సో మీకు ఎవరికైనా హోల్సేల్ కావాలంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయండి. పూర్ణిమ గారికి సంబంధించి వాళ్ళందరూ ఉంటారు. మీరు స్టాఫ్తో మాట్లాడుకుని మీరు చక్కగా నచ్చినవన్నీ తీసుకోవచ్చు. ఇక మనం అసలు టసర్ శారీస్లోకి వెళ్ళిపోదాం.
ఇక్కడ మనం బాతిక్ శారీ చూద్దామండి. మీరు టెసర్ శారీస్లో ఎన్నో రకాలు చూసుండొచ్చు, బట్ ఇన్ని వెరైటీస్ నిజంగానే మన దగ్గర చాలా ఉన్నాయి. ఇది బాతిక్ శారీ అండి.
బాతిక్
బాతిక్లో కూడా బ్లాక్ బాతిక్ కాదు, ఇది పెన్ బాతిక్, పెన్ కలంకారీ లాగా పెన్ బాతిక్ ఇది.
అలా ఎంత బాగుందో డిజైన్ కదా. ఫ్యాబ్రిక్ వచ్చి మనకి ప్యూర్ టస్సర్ వస్తుందండి.
క్వాలిటీ కూడా చూడండి చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది టెసర్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
క్వాలిటీ చాలా బాగుంది, మంచిగా ఉంది క్వాలిటీ. ఇవి మామూలుగా మనకి రీటైల్ ప్రైస్ ఎంతవరకు ఉంటాయండి ఇలా?
ఇవన్నీ కూడా మీకు 5000 చేంజ్ ఉంటాయి. ఎగ్జాక్ట్ 5000 చేంజ్ ఉంటాయి.
5000 చేంజ్ ఉంటాయి. ఓకే,
చెప్పు.
6399.
6399 అండి. ఈ పర్టికులర్ ఈ సారీ 6000
6399. అది అంటే స్టార్ట్ అవ్వడం 5 నుంచి స్టార్ట్ అవుతాయండి. 6, 5, 7 వరకు కూడా ఉంటాయి, 8 వరకు కూడా ఉంటాయి.
8 వరకు కూడా ఉంటాయి, 8 వరకు కూడా ఉంటాయండి.
అచ్చా, చాలా బాగుంది. ఇది బాతిక్ అంటారు.
బాతిక్ ప్రింట్ 10% డిస్కౌంట్ ఉందండి. రేపు ఎగ్జిబిషన్లో ఉంటుంది, స్టోర్లో కూడా ఉంది.
అచ్చా, ఆహా, ఎగ్జిబిషన్స్ ఇప్పుడు ఎక్కడ నిర్వహించినా కూడా మీకు అక్కడ 10% అనేది ఉంటుందండి. స్టోర్లో కూడా nagasree diaries చూసామని చెప్పండి, 10% ఉంటుంది. ఇవన్నీ కూడా అలా బాతిక్ డిజైన్లో వస్తాయండి.
మొత్తం కూడా బాతికేనండి, అన్నీ కూడా ఇవి పెన్ బాతిక్ సారీస్ ఇవన్నీ కూడా.
ఓ,
సో అలా మనకు ఒక్కొక్క వెరైటీ చూసుకుంటూ వెళ్దాము. సో ఇది వచ్చేసి ఇంచుమించు నేను కట్టుకున్న శారీ లాంటిదేనండి.
చాలా బాగుంది.
బ్లాక్ ప్రింటింగ్ శారీ ఇది. సో మనకి మొత్తం కూడా బ్లాక్ ప్రింటింగ్ చేస్తారు. మీకు ఐడియా ఉంది కదా బ్లాక్ ప్రింటింగ్.
అవును, మీరు నేర్పారు కదా, అన్ని దగ్గర నుంచి చూసాం కదా.
<laughs> ఇది బ్లాక్ ప్రింటింగ్,
పూర్ణిమ గారిదేనండి నేను ఫస్ట్ చేయడం, ఆ తర్వాత నేర్చుకున్నాను అన్నీ. ఆ రోజు క్లియర్గా చెప్పారు మీరు. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజు, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి.
ఎంత క్లాస్గా ఉందో చీర అసలు కదండి, చాలా క్లాస్.
చాలా క్లాస్గా కావాలి, సింపుల్గా ఉండాలనే వాళ్ళకి ఈ శారీ ఏం ఉండొద్దు,
హడావుడి ఏ ముద్దలా కట్టుకుంటాననే వారికి చాలా బాగుంటుందండి. ఏ వయసు వారైనా కట్టే చీర ఇది, చాలా బాగుంది.
కట్టేసుకోవచ్చండి.
అసలు ముఖ్యంగా మిడిల్ ఏజ్ నుంచి ఒక 70 ఇయర్స్ వరకు కూడా చాలా కట్టుకుంటే చాలా క్లాస్గా ఉంటాయండి. అది కూడా డిజైన్
ఇది కూడా చూడండి, ఇప్పుడు మీరు బార్డర్లో చూసారు బ్లాక్ ప్రింటింగ్. ఇది మనకి గంగా జమున స్టైల్లో block printing, all over printing వస్తుంది.
చాలా బాగుంది. ఇది కూడా మొత్తం శారీ అంతా ప్రింటింగ్ ఉంటుంది.
శారీ అంతా ఇలా ప్రింటింగ్ వస్తుంది.
చాలా
సో
Pure హ్యాండ్లూమ్ టస్సర్ అండి. ఇంకంతే, పూర్ణిమ ప్రింట్స్లో టస్సర్కి ఇంక తిరుగులేదు అంతేనండి. ఎందుకంటే వీవర్స్ దగ్గర నుంచి ఫ్యాబ్రిక్ తీసుకోవడం దగ్గర నుంచి వీటికి కలర్స్, తర్వాత వీటికి డైయింగ్, తర్వాత ప్రింటింగ్, తర్వాత కొన్ని హ్యాండ్ పెయింట్, ఇవన్నీ ఓన్గానే పడతారు కాబట్టి ఒక 1000 చీర ఉంటుందంటేనే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఎంత బాగుంటాయి అనేది. మీకు హోల్సేల్ కావాలన్నా కూడా పూర్ణిమ ప్రింట్స్లో టస్సర్ శారీస్ దొరుకుతాయి. మీరు కష్టపడి కలకత్తా దాకా వెళ్ళినా అదే ఉంటుంది, ఇక్కడ ఉన్నా అదే ఉంటుంది చక్కగా.
డెఫినెట్గా అంతేనండి, కరెక్ట్గా.
అంతే ఏమంటే ఉన్నమాట అది. దాని బదులు ఓ ఫ్లైట్ ఛార్జీలు పోసేది అంటే చిన్న చిన్న బిజినెస్ చేసేవాళ్ళు నేను చెప్తున్నాను. ఈ మధ్యన వేల వెర్రిగా ఏం చేస్తున్నారంటే, నేను అందరినీ అంటలేదు ఏమనుకోవద్దు, ఒక నలుగురు ఐదుగురు కలవడం, ఒక 2 లక్షలు 3 లక్షలు అట్లా పెడుతున్నారు. మీకు ఫ్లైట్ ఛార్జెసే వేస్ట్ అయిపోతాయి. నేను ఆల్రెడీ ఆ హోల్సేల్ ఎవరికి వర్కౌట్ అవుతుంది అని అంటే ఇలా పెద్ద పెద్ద స్టోర్స్ వాళ్ళు వీళ్ళు ఏంటంటే ల్యాక్స్లో తీసుకోవటం, ఒకేసారి బల్క్లో ఒక 500 చీర 300 చీర అలా కొంటారు కాబట్టి వర్కౌట్ అవుతుంది. ఈ చిన్న చిన్న మనం 10 చీరలకి 5 చీరలకి పెడితే ఫ్లైట్ ఛార్జీలే సరిపోతాయి.
అది కాకుండా అండి, మీ మాటకు అడ్డొచ్చాను. అది కాకుండా అలా వెళ్ళినప్పుడు మనకి వేసే ప్రైజెస్ మనం బల్క్లో కొంటాం.
అవును,
ఒక చోట కూర్చున్నాము అంటే దాదాపు ఒక 1000 చీరైనా కొనేస్తాం.
కొంటారు.
సో బల్క్గా ఒక 20 శారీస్ ఒక షాప్లో ఒక 20 తీసుకోగలరు బొటిక్స్ వాళ్ళు వెళ్తే. సో ఆ ప్రైజు మన ప్రైజు డిఫరెంట్ వచ్చేస్తుంది ఎలాగైనా.
డిఫరెంట్ వచ్చేస్తుంది.
సో ఆ ప్రైస్కి ఇక్కడ వచ్చేస్తాయి.
అవును, ఇక్కడే వచ్చేస్తుంది. అదే ఇప్పుడు నేను చెప్పేది మీకు వేస్ట్ అది.
నా దగ్గరనే కాదు, జనరల్గా వేస్ట్ అనమాట అదంతా చేయడం. అది
దాని బదులు మీకు చక్కగా క్వాలిటీ బాగుంది, డిజైన్స్ బాగున్నాయి, మీరు చూసుకోండి. వెళ్తూ లాంగ్ జర్నీ చేస్తే కొత్త కొత్త వెరైటీ మీకే ముందు వచ్చేస్తాయి.
డెఫినెట్గా
చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకా ఫ్లోరల్లోకి వచ్చేసాం.
ఫ్లోరల్లోకి వద్దాం. సో ఇది ప్రైస్ డిఫరెన్స్ ఏంటంటేనండి, ప్రైస్ డిఫరెన్స్ ఏంటంటే ఇప్పుడు మనకి బార్డర్ ఉంటుంది కొన్ని శారీస్, బార్డర్ లేకుండా కొన్ని శారీస్ ఉంటాయి.
అవన్నీ చూపించము మొత్తం.
బ్లాక్ ప్రింటింగ్ ఒక ప్రైస్ ఉంటుంది, స్క్రీన్ ప్రింటింగ్ ఒక price, discharge, batik, digital, cut work, hand painting అంటూ ఎన్నో ఉంటాయండి.
ఓహో, అబ్బా బాబా.
అలా కొద్దిగా ప్రైస్ ఇప్పుడు ఒక చీర ప్రొడక్షను ఒక రోజులో ఒక 10 శారీస్ చేస్తే అది ఒక ప్రైజ్ ఉంటుంది, ఒకటే శారీ చేస్తే ఒక ప్రైజ్ ఉంటుంది, ఒక 5 శారీస్ చేస్తే అది వర్కింగ్ కాస్ట్ పడిపోతుంది.
ఓ
అంతే తేడా అండి.
ఆహా.
సో నా దగ్గర క్వాలిటీ అంటే అందరూ క్వాలిటీ ఇస్తారు, బట్ నేను కొద్దిగా టెసర్స్ని గట్టిగా పికప్ చేశాను కాబట్టి మంచి కలెక్షన్ అయితే ఉంటుంది.
ఇప్పుడు ఎంత క్లియర్గా మీకు అర్థమైంది కదండి.
ఇది
ఒక్కొక్క డిజైన్ బట్టి, వాడు చేసిన వర్క్ను బట్టి ధర కూడా మీకు మారుతుంది.
బట్టి ఇక్కడ వాడే కలర్లు కూడా ఉంటాయండి.
కలర్లు
కలర్లు బ్లాక్ ప్రింటింగ్లో చాలా తక్కువ కాస్ట్ పడుతుంది కలర్. ఇది ఫర్ ఎగ్జాంపుల్ డిజిటల్ ప్రింటింగ్ అండి. సో కలర్స్ చూడండి, క్వాలిటీ డిజైన్ కానీ.
చాలా బాగుంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
ఇది పళ్ళు పార్టు, షోల్డర్ పార్ట్.
ఎంత బాగుందో కదా, ఆలివ్ గ్రీన్కి అలా చక్కటి కలర్ ఎంత బాగుందో చూడండి, చాలా బాగా వచ్చింది. ఇవన్నీ 5,000 నుంచి స్టార్ట్ అయ్యి 8,000 వరకు ఉంటాయండి.
5,500 నుంచి స్టార్ట్ అయ్యి మ్యాక్సిమం ఎక్కువ కలెక్షన్, మళ్ళీ 8,000 అనగానే 8 అనుకోకండి, ఎక్కువ 5,500 నుంచి 6,200 వరకు చాలా కలెక్షన్స్ అవే ఉంటాయండి.
5,500 నుంచి అది మీరు వస్తే స్టోర్కి వస్తే చక్కగా చూసుకోవచ్చు. ఒకవేళ లేదు మేము ఆన్లైన్లో పర్చేస్ చేసుకుంటాం, దూరంగా ఉన్నాం అనుకునేవారు మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్
ఇది చూడండి, సింపుల్గా కావాలి అని అనుకునే వాళ్ళకి ఈ శారీ చాలా బాగుంటుంది. అంటే అన్ని పెద్ద పెద్ద ఫ్లవర్స్ కొందరు కట్టరు కదా, సో అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఇట్లాంటి ప్రింట్స్ కూడా చాలా ఉన్నాయి.
చాలా బాగుంది.
చాలా బాగుంది, కూల్గా అలా ఉందండి.
సింపుల్గా
చక్కగా వర్క్ చేసేవారికి చాలా కంఫర్ట్గా ఉంటుందండి. మీకు ఆల్రెడీ కడుతూ ఉండుంటారు. మీకు ఇంకా టస్సర్లో ఇంకా ఇంకా వెరైటీస్ కావాలంటే మాత్రం పూర్ణిమ ప్రింట్స్లోనే దొరుకుతాయి. అది మాత్రం నేను పక్కగా చెప్తాను.
ఇది కూడా బ్లూ కలర్ కాంబినేషన్ మీద క్రీమ్ కాన్సెప్ట్లో డిఫరెంట్ డిజైన్.
డిఫరెంట్గా వచ్చింది,
ఇలా అవన్నీ నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి.
చాలా బాగుంది ఉంటుంది కాబట్టి మీరు అలా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి, ఎంత బాగుందో. Pure హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్ ఇవన్నీ కూడా. కలర్ కాంబినేషన్ కానీ, తర్వాత వీటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. 5500 నుంచి మ్యాక్సిమం మీకు 6350 వరకు ఉంటాయి చాలా వరకు.
అంతే అండి, అంతే అంతే అంతే.
కొంచెం ఏమైనా కట్ వర్క్లు, కొద్దిగా హ్యాండ్ పెయింట్లు వచ్చినప్పుడు రేటు పెరుగుతూ ఉంటుంది.
రేటు పెరుగుతుంది. ఇది చూడండి స్కర్ట్ బార్డర్, అంటే కామన్గా చీకు కలర్, ఇది టెసర్ కలర్ అంటాం కదా, ఇది ఒకటే.
ఒకప్పుడు టస్సర్ డిజైన్స్ అంటే ఇది ఒకటే.
అవును, బాగా గుర్తుంది మీకు.
ఇది ఏదో బ్లాక్ ప్రింట్, స్క్రీన్ ప్రింటింగ్ తప్ప పెద్ద వచ్చేవి కాదండి.
అలా అవును, వచ్చేటివి కాదు.
ఇది ఇంతే టస్సర్ శారీ అంటే ఇంతే.
మాకు టెసర్స్ ఇప్పుడు కాదండి, మా పిల్లలంటే ఒక 20 ఇయర్స్ నుంచి కూడా మేము బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అప్పట్లో రిబ్బన్ వర్క్స్ అని వచ్చేటివి. అలా అప్పటి నుంచి టెసర్ శారీస్ మీదే ఫోకస్ అంతా కూడా.
ఓ ఫస్ట్ నుంచి కూడా
ఫస్ట్ నుంచి కూడా టెసర్సేనండి,
ఇది చూడండి అచ్చం. ఇంకా ఏంటంటే మనకి అప్పటి డిజైన్ కావాలి, ఓల్డ్ is gold అంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు.
ఓల్డ్ కాన్సెప్ట్.
నా ఫ్రెండ్ శిరీష్ అని ఇప్పుడు లేదండి అమ్మాయి, ఆవిడ ఇలా కరోనా టైంలో ఇదయ్యారు. తను ఈ చీర చూస్తే తనే గుర్తుకొచ్చింది నాకు నిజంగా.
అయ్యో, ఓకే
ఎందుకంటే ఇదే కట్టేదండి మేము కిట్టి పార్టీస్ అవి జరుగుతున్నప్పుడు ఇదే కట్టేది. మంచి హైట్ ఉండేదేమో భలే ఇదే డిజైన్ తనకు చాలా ఇష్టం టస్సర్ అనమాట.
ఓకే.
టస్సర్ అసలు తను కడుతుంటే విచిత్రంగా చూసేవాళ్ళు. అంటే విజయవాడ ఎక్కడికో వెళ్ళి తెచ్చుకునేది తను అప్పుడు.
ఒక్కసారి టెసర్ శారీస్ కట్టడం అలవాటు అయిపోతే ఇంకా వేరేది ఏమీ కట్టలేమండి అసలు, చాలా బాగుంటుంది.
ఇంకోటి కట్టలేమండి. అవును,
సో ఇది మనకి డిశ్చార్జ్ ప్రింట్ అండి.
ఇది కూడా చాలా బాగుంది.
డిశ్చార్జ్ ప్రింట్ అంటే ఏంటంటే ఈ శారీ ఉంది కదా, ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ బ్లాక్ ప్రింటింగ్ చూసారు కదండి, ఇది మనం బ్లాక్ ప్రింటింగ్ చేసిన తర్వాత స్టీమ్ ప్రాసెస్కి వెళ్తుంది.
డిశ్చార్జ్ ప్రింట్ అంటే ఏంటండి అర్థం?
సో ఈ కలర్ ఇంకా దాంట్లో స్ట్రాంగ్ అయ్యి వాష్ చేసినా కూడా పోదు. దీని కాన్సెప్ట్ ఏంటంటే మనం ప్రింటింగ్ చేసేటప్పుడు మనకు వేరే కలర్లో కనిపిస్తుంది, దీనికి ఒక కెమికల్ ఉంటుంది. సో అది మనం ఆ కెమికల్ వేసి వాష్ చేస్తే ఆ పైన కలర్ అంతా పోతుంది.
ఓ
అంటే ఈ కలర్ రావడం కోసమే ఆ కాన్సెప్ట్లో మనం ఈ ప్రింటింగ్ చేస్తాం అనమాట.
ఓ కొంచెం
ఇది ఆఫ్టర్ వాష్ తర్వాత అదంతా పోయి క్లియర్గా మనకి వైట్ కనపడడం కోసం ఒక కెమికల్ ఉంటుంది. సో దాన్ని డిశ్చార్జ్ ప్రింట్ అంటారు.
ఓ డిశ్చార్జ్.
వేసే ప్రాసెస్ వేరే ఉంటుంది.
అచ్చా, ఎందుకంటే తయారీదారులు కాబట్టి వీళ్ళ నుంచి మంచి ఇన్ఫర్మేషన్ మనకు వస్తుందండి. ఎప్పుడైనా సరే నేను కూడా ఈ వీడియోలు చేయడానికి ఇష్టం చూపించేది తయారీదారుల దగ్గరే.
ఎందుకంటే ఒక చీర మనం కట్టేసుకుంటున్నాం కాదు కదా, దాని వెనకాల ఎలా ఉంటుంది, దాని ప్రాసెస్ ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలండి. పూర్ణిమ గారిది ఏంటంటే నేను అప్పుడు మీకు వర్క్షాప్ కూడా చాలా బాగా చూపించాను. ఇవన్నీ ఇక్కడ తయారవ్వవు కాబట్టి నేను చూపించలేకపోతున్నాను.
యాక్చువల్‌గా టెసర్ శారీస్ మనం తయారు చేసేవాళ్ళం. ఇక్కడున్న వాటర్ కంటే టెసర్ శారీస్ స్టీమ్ చేసేయాలండి. స్టీమ్‌లో దాదాపు 1 డే స్టీమ్ చేస్తారు. మీకు ఆ వీడియో ఇస్తాను. మీ వాళ్ళకి నా దగ్గర ఉంది.
ఇవ్వండి తప్పకుండా.
ఆ వీడియో మీకు ఇస్తాను. ఒకసారి ఎక్స్‌ప్లెయిన్ చేయండి. ఆ స్టీమ్ అయిన తర్వాత దానికి చాలా హెవీ ప్రాసెస్.
తప్పకుండా.
బొగ్గులు ఉంటాయి కదండీ! మనం పాత రోజుల్లో రైస్ కూడా ఫుడ్ కూడా వండుకునేవాళ్ళం. అటువంటి బొగ్గులేసి కుంపట్లో ఒక రూమ్‌లో అంతా ప్రింటింగ్ అయిన తర్వాత ఆ రూమ్‌లో పెట్టేస్తారు. అంటే ఈ ప్రింటింగ్‌ని ఆ శారీ అబ్జర్వ్ చేసుకోవడానికి పోకుండా ఆ రూమ్‌లో అంటే ఆ కుంపటి దగ్గర పెట్టరండి. మూటలు కట్టేసి ఆ గది హీట్ అయ్యేటట్టు 24 అవర్స్ ఆ గది హీట్ అయ్యేటట్లు ఆ శారీస్ అలా ఉంచేస్తారు.
అదే దూరంగా పెట్టేసి గది హీట్ అయ్యేటట్టుగా. అయ్యో బాబోయ్!
ప్రింట్ అయిన తర్వాత ఈ కాన్సెప్ట్. ఆ తర్వాత స్టీమ్‌కెళ్ళిపోతుంది. స్టీమ్ అంటే కింద మంటొస్తుంది. దాన్ని గోను సంచుల్లో ఈ శారీస్ అన్ని వేసేసి దాంట్లో దించేసి అలా మనకి చాలా టైం వరకు అది స్టీమ్ ఉడుకుతుంది.
బాబా.
స్టీమ్ అవుతుంది. తర్వాత ఆ శారీస్‌ని బయటికి తీసి ఒక లేయరు శారీ, ఇంకో లేయరు మనకి టేబుల్ మీద ప్రింట్ ఏసే క్లాత్ ఉంటది కదండీ! మందం క్లాత్. ఆ క్లాత్ అలాగే వన్ బై వన్ లేయర్స్ వేసుకుంటూ దాన్ని ఆరబెడతారనమాట. మళ్ళీ వాషింగ్ ప్రాసెస్‌కెళ్ళి తర్వాత రోలింగ్ ప్రాసెస్‌కు అందులో ఒక 2, 3 డ్యామేజ్ కూడా ఎళ్ళిపోతూ ఉంటాయి. సో, ఫైనల్‌గా మనకి శారీ అనేది తేలడానికి అంత ఈజీ కాదండి అసల.
ఈజీ కాదు. ఎంత ప్రాసెస్ ఉందో చూసారా?
మీకు చాలా ప్రాసెస్ ఉంటుంది.
అంత సులువైంది కాదండి. మనం అమ్మో 5,000 ఎక్కువ వేసేసుకున్నారు ఆవిడ అంటాం, లేకపోతే 6,000 ఎక్కువ వేసేసుకున్నారంటాం.
<laughs>
అంటే ఇప్పుడు తన గురించి అని కాదు మామూలుగా, కానీ పోయేది ఎక్కువ ఉంటుంది.
పోయేది కూడా ఎక్కువుంటుంది.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చూసారు కదా, ప్రతి చీర కలర్ వేసే కానీ అయిపోదు. దాన్ని మళ్ళీ స్టీమ్ చేసి దాని ప్రాసెస్ అంతా అయ్యి బయటికి రావడానికి చాలామంది కష్టపడాలండి.
హ్మ్.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఆ డిపార్ట్మెంట్ వైజ్గా కష్టపడుతూ ఉంటారు. కాకపోతే ఒక 100 చీర తయారవుతే అందులో కొంత వర్కౌట్ అవుతుంది కాబట్టి 100 చీర తయారవ్వాలి ఖచ్చితంగా.
చాలా కష్టమండి. అంత ఈజీ కాదు. బట్ మనకున్న మైనస్ ఏంటంటే ప్లస్సో, మైనస్సో ఇది అలవాటయిపోయి దీన్ని తప్ప వేరే దాని జోలికి ఎళ్ళలేకపోతున్నాం.
అలవాటు మైనస్ అని అనకండి ఇప్పుడు, ఎందుకంటే తగ్గిపోకూడదు ఇలాంటి చీరలు.
<chuckles>
ఇప్పుడు చీరలు కాదు కదా, సో నెక్స్ట్ జనరేషన్ కూడా మనం అందించాలి.
అవును. అవును. అందించాలి. ఇట్లా అన్ని కాన్సెప్ట్ ప్రింట్స్ ఉన్నాయి. ఇది బ్లాక్ ప్రింటింగ్ అండి. ఇది మళ్ళీ డిశ్చార్జ్ ప్రింటింగ్ వస్తుంది. కాన్సెప్ట్ వైస్‌గా ఇక్కడ చూడండి మళ్ళీ 2 బార్డర్స్‌తో ఇట్లా ప్రింటింగ్ అవుతుంది. సో, ఈ కాన్సెప్ట్ ఈసారి ఎక్కువ చేయించాను. అందరూ ఇవి అడిగారు లాస్ట్ టైము.
ఓ
ఎక్కువ ఇటువంటి కాన్సెప్ట్‌కే వెళ్ళిపోయాను. కలంకారీతో సహా పెన్ కలంకారీ శారీస్ కూడా ఉన్నాయండి.
అసలు ఎంత బాగున్నాయి అసలు
చూడు ఎన్ని డిఫరెన్స్ ఉన్నాయి. ఒకదానికొకటి సంబంధమే ఉండదు. ప్రింటింగ్స్ గానీ, కలర్స్ గానీ చాలా ఇలా. ఎక్కువ ఇలాగే ఇష్టపడుతున్నారు. మళ్ళీ పాత రోజులకి వచ్చేసారు టేస్ట్.
కదా. ఆ పాత డిజైన్స్ ప్లెయిన్ ఉండి హాయిగా ఆ పెద్ద పెద్ద డిజైన్ డిజిటల్ ప్రింట్లు అస్మాన కట్టలేనులేండి.
పాత డిజైన్స్‌కే వచ్చేసారు.
ఇది బాగుంది, ఈ వైట్కి వచ్చి చక్కగా అసలు కోరా కలర్,
ఈ పీస్. ఈ కాన్సెప్ట్ చాలా బావుందండి. నాకు గూడా నచ్చింది. ఇది చూడండి.
అది కూడా లైట్ కలర్ చాలా బాగుంది.
లైట్ కలర్ కాంబినేషన్. ఇట్లా అన్ని కలర్స్ కూడా చాలా బావుంటాయి.
అది రొటీన్.
లేదండి, ఇది కూడా చాలా బాగుంటుంది.
ఇదొకటి, ఇదొకటి. ఇవన్నీ చూస్తుంటే నాకు పాత రోజులు గుర్తుకొచ్చేస్తున్నాయి.
చూడండి, ఇలా ఏది కావాలన్నా
మా కిట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మా ఊర్లో ఈ టస్సర్లు బాగా కట్టుకొచ్చేవారండి. ఇప్పుడు ఎక్కడ కట్టా, 25 ఏళ్ళ కిందటే కట్టేసాం.
<laughs> ఓల్డ్ is gold ఎప్పటికైనా.
అంతేనండి, మళ్ళీ వస్తున్నాయి ఆ చీరలు.
ఈ శారీ చూడండి చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ వచ్చేసి చాలా బాగుంది.
చాలా క్లాస్గా ఉందండి కదా, ఆ కలర్ కాంబినేషన్ అసలు ఎంత బాగుందో చీర.
ఒక్కసారి ఓపెన్ చేయండి. సింపుల్గా ఉంది మళ్ళీ శారీ కూడా.
సింపుల్గా ఉంది, అసలు ఎవరు తీసుకుంటారో ఆన్లైన్లో బుక్ చేసుకోండి, అంత బాగుంది చీర.
సో ఎక్కువగా కావాలనుకున్నా, మరీ దూరంగా ఉన్న వాళ్ళు ఎక్కువ చూడాలనుకున్నా వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వీడియో కాల్ చేస్తాం.
మీరు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చండి, లేదు అనుకుంటే తీసుకోమంటారా?
మీకు బాగుంటుంది, మీరు తీసుకోండి. ఇది ఒకసారి చూడండి, చాలా క్లాస్గా ఉంది చూడండి,
చాలా బాగుంది కదా, ఎంత క్లాస్గా ఉంది, ప్రశాంతంగా ఉంది.
ప్రశాంతంగా ఉంటుంది,
అది ఫస్ట్ ఏంటంటే హడావుడి లేకుండా క్లాస్ లుక్లో ఉందండి. అన్నిటికంటే కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. టస్సరు చాలా వస్తాయి. టస్సర్ విషయంలో నేను 2-3 రకాలు కూడా నేను చూసుకుని వచ్చాను. 4500, 5000 లోపులో ఒక రకమైన, అంటే దీంట్లో కూడా కొంచెం క్వాలిటీ లాంటిది ఏమైనా పెరుగుతూ వస్తుందేమోనండి.
క్వాలిటీ ఉంటుంది. కౌంటింగ్ పెరిగే కొద్దీ క్వాలిటీ పెరుగుతుంది.
ఆ కౌంట్ని బట్టే మీకు ఏంటంటే 120 కౌంటు, 80 కౌంటు, 60 కౌంట్ ఇట్లా ఉంటాయి. దాన్ని బట్టే పల్చగా ఉంటుందండి ఫ్యాబ్రిక్. అది కూడా మీరు గమనించుకోవాలి.
మన దగ్గర కూడా ఉందండి, స్టోర్కి వస్తే 4-5లో కూడా నేను చూపిస్తాను,
అది చూడండి, ఈ 5-5 చూడండి, ఏ కౌంట్లో ఏ ఫ్యాబ్రిక్ బాగుందనేది చూసుకుని అప్పుడు మీరు ఎక్కడ కొనుక్కున్నా కూడా అది గమనించుకుని తీసుకోండి.
అది పిక్ చేసుకోవచ్చు.
ఆ సమస్యలు ఏం వద్దు, మాకు ఇక్కడ బాగుంది బల్క్గా తీసుకుంటామంటారా, తీసేసుకోండి.
తీసుకోవచ్చు.
<laughs> చాలా బాగుంది, చాలా బాగున్నాయండి టస్సర్ శారీస్.
లేదు మీ దగ్గర వైట్ శారీ ఉంటే ప్రింట్రెస్ట్లో చూస్తూ ఉంటారు, మాకు ఈ డిజైన్ కావాలి అని అనుకుంటూ ఉంటాం. ఆ కోరిక మిస్ అవ్వకుండా ఆ సేమ్ డిజైన్ తెచ్చిచ్చినా కూడా నేను డిజిటల్ ప్రింట్ వాళ్ళ శారీ మీద కూడా చేసి ఇవ్వగలను ఒక 10 days time.
ఓ
అలా చాలామంది డ్రీమ్ ఉంటుంది, అరే ఈ శారీ చాలా బాగుంది.
నిజంగా ఇంత బిజీ అయ్యి కూడా అన్నీ ఇంత హడావుడి, అది ఎంత బిజీ ఉంటారో పాపం తెలుసు. ఆ టైంకి పరిగెట్టుకొచ్చి చీర కట్టుకుని రెడీ అయిపోయి పరిగెట్టుకొచ్చి మళ్ళీ ఆ ఫోన్ మాట్లాడి, ఎందుకంటే ఒక సంస్థ పెరుగుతూ వెళ్తున్న కొద్దీ చాలా బిజీ కూడా అవుతామండి.
<laughs>
అంత బిజీలో కూడా 20 ఏళ్ళ కింద తను స్టార్ట్ చేసింది మర్చిపోలేదు. ఆ రోజు అప్పుడైతే ఒకటే తెచ్చుకొని ప్రింట్ వేస్తానని ఎలా అన్నారో ప్రతి వీడియోకి అంటారండి మీరు.
అవును.
ఒకటే తెచ్చుకో ఎలా కుదురుతుందండి అసలు, ఎంత బిజీ అయినా సరే నేను కస్టమర్ ఆనందమే నాకు ముఖ్యం అంటారండి. సో అది నచ్చుతుంది నాకు, ఆ వ్యక్తిత్వం అనేది నచ్చుతుంది. చీరలు అనేది కాదు, ఒక బాండింగ్ తోటి మళ్ళీ మళ్ళీ వాళ్ళు చేస్తున్నామంటే వాళ్ళ నుంచి ఉన్న ప్లస్ పాయింట్స్ ఇవన్నీ కూడా మనకు నచ్చితేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. ఈ పూర్ణిమ ప్రింట్స్కి సంబంధించి నేను లేటెస్ట్ అన్నీ కూడా ఇస్తూ వెళ్తానండి. త్వరలోనే హోల్సేల్కి సంబంధించి ఇంకా వెరైటీస్ వస్తాయి, మంచి మంచి వీడియోస్ కూడా మీకు అందిస్తాను. పూర్ణిమ ప్రింట్స్ ప్రగతి నగర్ మాతృ సంస్థ, ఆ తర్వాత బ్రాంచ్ వచ్చి మాదాపూర్. ఈ రెండు స్టోర్లో కూడా ఇవన్నీ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడైతే కొంచెం ఎక్కువ కలెక్షన్ ఉంటుంది, ఇంకా చాయిస్ ఉంటుంది. ఒకసారి రాగలను చూసుకుంటాం అంటే ఇక్కడ కూడా చూసుకోవచ్చు, లేదా వీడియో కాల్లో కూడా మీరు తీసుకోవచ్చు చూసుకుని. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you madam.